ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. దేశంలో అమలవుతున్న సంక్షేమ పథకాలు నిరుపేదలకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని కేంద్ర మంత్రి రామ్దాస్ అథవాలే పేర్కొన్నారు. గోదావరి బనకచర్ల ప్రాజెక్టు ద్వారా మిగులు జలాలను సద్వినియోగం చేసుకోవచ్చని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గంలో ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ రేపు పర్యటిస్తారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకున్న నేపథ్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని రాష్ట్రవ్యాప్తంగా నిర్వహిస్తోంది. పోలవరం తొలి విడత పనులు డిసెంబర్లోపు పూర్తి చేస్తామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. వార్తల వివరాలు. కేంద్ర సామాజిక న్యాయ సాధికారత శాఖ మంత్రి రామ్దాస్ అథవాలే చిత్తూరు జిల్లాలో ఈరోజు పర్యటించారు. ఈ సందర్భంగా జిల్లాలోని ముప్పై మంది దివ్యాంగులు, వయోవృద్ధులకు కేంద్ర ప్రభుత్వం అందించే సహాయ జీవన పరికరాలను కేంద్ర మంత్రి అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దేశంలో అమలవుతున్న సంక్షేమ అభివృద్ధి పథకాలు నిరుపేదలకు ఉపయోగపడుతున్నాయని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలను ఆదుకుంటోందని వివరించారు. గోదావరి బనకచర్ల ప్రాజెక్టు ద్వారా సముద్రంలోకి వెళ్లే నీటిని వినియోగించుకోవడం ద్వారా మిగులు జలాలు సద్వినియోగం చేసుకోవచ్చని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. చిత్తూరు జిల్లాలో పర్యటిస్తున్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ,
బనకచర్ల ఎవ్వరికి నష్టం లేదు. కొంతమంది మాట్లాడుతున్నారు, ఇది కరెక్ట్ కాదు. గోదావరిలో నీళ్లున్నాయి, పైన ఉండేవాళ్ళు వాడుకుంటారు, కింద వాడుకోవచ్చు. రెండు వేల టీఎంసీ నీళ్లు సగటున వంద సంవత్సరాలు సముద్రంలోకి పోయినాయి. ఇక్కడ కానీ అక్కడ కానీ వాడుకుంటే రాష్ట్రాలు బాగుపడతాయి, నీటి సమస్య పరిష్కారం అవుతుంది. ఆ విషయమే నేను పదే పదే చెప్తున్నా, ఎవ్వరికీ నష్టం లేదు. నేను తెలంగాణలో ఉండే ప్రాజెక్ట్స్ గోదావరి పైన ఎప్పుడు అపోజ్ చేయలేదు, అపోజ్ చేయను కూడా.
అనంతరం కుప్పం ప్రభుత్వ ఆసుపత్రిలోని నెర్వ్ సెంటర్ను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్తో కలిసి ఈరోజు ప్రారంభించారు. ఈ మధ్యాహ్నం శివపురంలోని స్వగృహంలో అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు. ఈ సాయంత్రం పార్టీ నాయకులతో సమావేశమవుతారని అధికారులు తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గంలో ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ రేపు పర్యటిస్తారు. ఈ సందర్భంగా నరసింహపురం గ్రామంలో పన్నెండు వందల తొంభై కోట్ల రూపాయల తాగునీటి పథకం పనులకు ఆయన శంకుస్థాపన చేస్తారు. అనంతరం నిర్వహించే బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకున్న నేపథ్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని రాష్ట్రవ్యాప్తంగా నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా ప్రభుత్వం అమలు చేసిన కార్యక్రమాలతో పాటు ఆయా నియోజకవర్గాల గ్రామాల అభివృద్ధికి ప్రభుత్వం చేసిన కృషి వంటి అంశాలను మంత్రులు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు ప్రజలకు వివరిస్తారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం సీతారాంపురంలో నిన్న హోంమంత్రి వి అనిత మాట్లాడుతూ,
తొలి అడుగు అనే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ రోజు ప్రతి గ్రామంలోనే కూడా ప్రతి బూత్ ఇన్ఛార్జ్ కూడా ప్రతి ఇంటికి వెళ్లి ఈ సంవత్సర కాలంలో ఎన్డీఏ కూటమి తరపున గ్రామానికి ఏం చేశాం, అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేశాం, సంక్షేమ కార్యక్రమాలు ఏం చేశాం, అదేవిధంగా రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఆ గ్రామానికి గాని ఆ కుటుంబం గాని ఏమి చేయాలి అనేది ఒక పక్కా ప్రణాళిక తీసుకోవడానికి ఒక తొలి అడుగు స్టార్ట్ అయింది. ఈ రోజు ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను వివరించడంతో పాటు ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఇప్పటి వరకు ఇచ్చిన అందినయా, ఇంకా ఏమి చేయాలన్న దృక్పథం మీద ఈ రోజు ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
విత్తనాలు, ఎరువులు, పురుగుమందుల ఉత్పత్తులకు సంబంధించిన వ్యాపారం చేసేవారు వ్యవసాయ input licence engine A G I L E app వినియోగించుకోవాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ ముఖ్య కార్యదర్శి బి రాజశేఖర్ సూచించారు. అమరావతి రాష్ట్ర సచివాలయంలో ఏజీఐఎల్ఈ యాప్ను ఆయన నిన్న ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ యాప్లో రియల్ టైం మానిటరింగ్ డాష్బోర్డ్, అధునాతన నివేదికలు, విశ్లేషణలు, supply management, e governance integration తదితర వివరాలు ఉంటాయని వివరించారు. పర్యాటక అభివృద్ధి, ఆర్థిక ప్రగతిలో విశాఖపట్నం కీలక పాత్ర పోషిస్తోందని కేంద్ర పోర్టులు, నౌకాయాన శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్ అన్నారు. విశాఖపట్నానికి వచ్చిన పర్యాటక నౌక కార్డేలియాను పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్తో కలిసి కేంద్ర మంత్రి దృశ్యమాధ్యమం ద్వారా నిన్న ప్రారంభించారు. పర్యాటక హితంగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దేందుకు ప్రత్యేక విధానాలు రూపొందించి అమలు చేస్తున్నట్లు మంత్రి దుర్గేష్ తెలుపుతూ,
టూరిజం అనేటువంటి దాన్ని ప్రారంభించుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఇది ప్రధానంగా ఇక్కడికి పర్యాటకులు వచ్చే విధంగా ఈ క్రూజ్ టూరిజం ఉండాలనేటువంటి ఆలోచన కూడా చేస్తాం. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి సుందరమైన ప్రాంతాల్ని వీక్షించే విధంగా, అది వెల్నెస్ టూరిజం కానివ్వండి, ఎకో టూరిజం కానివ్వండి, ఇతరత్ర గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి అందాలు కానివ్వండి, ఇవన్నీ కలగలిపి ఒక సర్క్యూట్ గా ఏర్పాటు చేసి హబ్ అండ్ స్పోక్ మోడల్లో ఈ టూరిజం అభివృద్ధి చేయాలనేటువంటి ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు ఇవాళ ఒక అద్భుతమైనటువంటి టూరిజం క్రూజ్ ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. విభిన్న ప్రతిభావంతుల వైకల్య నిర్ధారణకు ఈ రోజు నుంచి సదరం ధృవీకరణ పత్రాల కోసం స్లాట్ బుకింగ్ ప్రారంభిస్తున్నట్లు అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. జూలై నుండి సెప్టెంబర్ వరకు మూడు నెలలకు గ్రామ, వార్డు సచివాలయాలు, మీ సేవా కేంద్రాల్లో ఆన్లైన్ ద్వారా స్లాట్ బుకింగ్ చేసుకోవచ్చని సూచించారు. స్లాట్లు బుక్ చేసుకున్న వారికి ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యులు పరీక్షలు నిర్వహించి ధృవీకరణ పత్రాలు అందజేస్తారని పేర్కొన్నారు. పోలవరం తొలి విడత పనులు డిసెంబర్లోపు పూర్తి చేయనున్నట్లు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలిలో పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణతో కలిసి ఆయన నిన్న పర్యటించారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. అనంతరం మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ,
ఈవేళ కావలి నియోజకవర్గంలో పర్టికులర్ గా ఈ యొక్క అభివృద్ధి శంకుస్థాపనలు ప్రారంభోత్సవాల సందర్భంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ యొక్క సంవత్సర కాలంలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు. ఈ రోజునటువంటి ముఖ్యమంత్రి రేపు రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కల్లా పోలవరాన్ని పూర్తి చేస్తామని, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాపాడుకోవడం కానీ, ఒక రైల్వే జోన్ని మనం సాధించుకోవడం కానీ, మళ్ళీ ఇరవై లక్షల ఉద్యోగాలు యువతకి ఇవ్వాలని ఆలోచనతో.
నీటి సంరక్షణ, నిర్వహణతో పాటు ముఖ్యంగా వర్షపు నీటిని సద్వినియోగం చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం జలశక్తి అభియాన్లో వర్షపు నీరు ఒడిసిపట్టడం, క్యాచ్ the rain కార్యక్రమాన్ని చేపట్టింది. ప్రజా అవగాహన దిశగా నీటి సేకరణలో ప్రజల భాగస్వామ్యం అనే ఇతివృత్తంతో దేశవ్యాప్తంగా నూట నలభై ఎనిమిది జిల్లాలలో ఈ ప్రచారాన్ని ఈ ఏడాది మార్చి ఇరవై రెండు నుండి నవంబర్ ముప్పైవ తేదీ వరకు నిర్వహిస్తోంది. ప్రజలు వర్షపు నీటిని సేకరించి భవిష్యత్తులో ఉపయోగించుకునేలా ప్రోత్సహించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తోంది. ఇందులో భాగంగా వాతావరణ మార్పుల ద్వారా పెరుగుతున్న నీటి కొరత నేపథ్యంలో నీటి భద్రత, వర్షపు నీటి సంరక్షణ, భూగర్భ జలాల పునరుజ్జీవం ప్రాముఖ్యతపై పలు అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. అంతర్జాతీయ ప్లాస్టిక్ బ్యాగ్ రహిత దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. ఒకసారి వాడి పడేసే ప్లాస్టిక్ సంచుల వలన పర్యావరణ సమతుల్యత దెబ్బతింటోందని, వాటి స్థానంలో కాగితం, వస్త్రంతో చేసిన సంచులను ఉపయోగించుకోవాలని అవగాహన కల్పిస్తూ ప్రపంచవ్యాప్తంగా జూలై మూడవ తేదీన ఈ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. భూమిపైన, సముద్రంలోనూ ప్లాస్టిక్ సంచులు ప్రకృతికి హాని కలిగిస్తాయని, అవి భూమిలో కలిసిపోయేందుకు వంద నుంచి ఐదు వందల సంవత్సరాలు పడుతుందని తెలియజేస్తూ అనేక అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితిపై అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానం రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరి బలమైన ఈదురుగాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ ఈ రోజు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు, లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. దేశంలో అమలవుతున్న సంక్షేమ పథకాలు నిరుపేదలకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని కేంద్ర మంత్రి రామ్దాస్ అథవాలే పేర్కొన్నారు. గోదావరి బనకచర్ల ప్రాజెక్టు ద్వారా మిగులు జలాలను సద్వినియోగం చేసుకోవచ్చని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గంలో ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ రేపు పర్యటిస్తారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకున్న నేపథ్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని రాష్ట్రవ్యాప్తంగా నిర్వహిస్తోంది.
పోలవరం తొలి విడత పనులు డిసెంబర్లోపు పూర్తి చేస్తామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. అంతర్జాతీయ ప్లాస్టిక్ బ్యాగ్ రహిత దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.